Haindava Sankharavam లో భాగంగా విజయవాడలో అతిపెద్ద ఇంత పెద్ద సదస్సు జరుగుతుందని ఊహించలేదు. ఈరోజు నిజంగా ప్రతి ఒక్క హిందువుడు అంటే గర్వపడవలసిన రోజు ఇది. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరు చూస్తున్నాము, మన రాముడిని మనం ప్రతిష్ఠించుకోవడం చేసింది చాలా పెద్ద ప్రయత్నం, అది ఫలించింది. తర్వాత ఇలాంటి సదస్సులు ప్రతి సంవత్సరం కూడా చేయాలని ప్రతి ఒక్క హిందువుడు ఎక్కడెక్కడి నుంచో అసలు డబ్బులు లేని వాళ్ళు అప్పు చేసి మరీ వచ్చిన రోజులు కూడా మేము చూస్తున్నాం చాలామందిని.
కదిలి రావాలని
ఇప్పుడు నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను మా శ్రీకాకుళం ఛానల్లో ఇవ్వడానికి. ధన్యవాదాలండి, thank you so much. ఏంటండి? అవును, పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే చేస్తున్నారో ప్రతి ఒక్కరూ చేయాలని ఆయన చెప్పారు.
ప్రతి ఒక్క హిందువు ఆయనకి సపోర్ట్గా ఉండాలని మా ఆశ కూడా అండి, మా కోరిక కూడా. ప్రతి ఒక్క హిందువు కూడా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా ఉండాలి, అదే మేము కోరుకుంటున్నామండి. ధన్యవాదములు.
మాది కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం, పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం. మాది పిఠాపురం మండలం బీకొత్తూరు గ్రామం నుంచి వచ్చాము. జై శ్రీరామ్. ఈ సమాజం ఇంత భక్త మహాశీలు, హిందూ భక్త మహాశీలు ఇంత గొప్పగా ఒక పిలుపునిస్తులోకి ఇంత కోలాహలంగా వచ్చారంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. హిందూ ప్రచారం నిమిత్తం భక్తుల కోసం మహనీయులందరూ కూడా ఎంతో కష్టపడి ఈ ప్రోత్సాహాలు చేస్తున్నారు. ఇప్పటికైనా మనం తెలుసుకుని హిందూ మతం అంటే ఇంత గొప్పతనం ఉందని మనం తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.